అపాయింట్మెంట్ చూపించి మళ్ళీ ఇంటి దగ్గర దించిపోయేది. అదే ప్రసూత అయ్యేది ఉంటే కూడా ఇంటికి వచ్చి అంబులెన్స్ ఎక్కించకపోయి కేసీఆర్ కిట్టు చేతిలో పెట్టి మళ్ళీ ఇంటి దాకా వచ్చి దించకపోయేది. ఇవాళ మీరు ఊర్లలో ఉన్నారమ్మా, ఇవాళ అవుతుందా ఆ పని? వస్తుందా అంబులెన్స్ మీ దగ్గరికి? ప్రభుత్వానికి పట్టి ఉన్నదా కనీసం? సరే, కేసీఆర్ కిట్టు మీద కేసీఆర్ సార్ బొమ్మ ఉన్నది కాబట్టి నీకు నచ్చలేదు అనుకుందాం. మరి ఇంటికి ఆడపిల్లకు నెల నెల వెయ్యి రూపాయలు ఇచ్చిండు కదా కేసీఆర్ సార్. పేద ఇంటి ఆడపిల్ల కడుపుతోని కూలీ వేసుకునే పరిస్థితి ఉంటుంది, అట్లా ఉండొద్దని వెయ్యి రూపాయలు ఇచ్చిండు కదా, పోనీ అవ్వన ఇయ్యొచ్చు కదా. ఇంత మానవత్వం లేకుండా ఉంటారా రేవంత్ రెడ్డి గారు మీరు? ఇంత మానవత్వం లేకుండా ప్రభుత్వం నడుస్తుందా? జరుగుతున్న మంచి పనులు పార్టీలు ఎవరన్నా ఉండొచ్చు, ఖచ్చితంగా ప్రజలకైతే అందాలి. ఇవాళ నేను ఇక్కడ నుండి డిమాండ్ చేస్తా ఉన్నా, ఖచ్చితంగా కేసీఆర్ కిట్ పథకంలో ఏదైతే ఇదివరకు మనం నెలకు వెయ్యి రూపాయలు ఆడబిడ్డలకు ఇచ్చినామో పేద ఇంటి ఆడపిల్లలకు, అది రావాలే, ఇయ్యాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఆనాడు సర్కార్ దవాఖాన్లు మనం మంచిగా చేసుకున్నాం. ప్రైవేట్ హాస్పిటళ్ళకు పోతే ఒళ్ళు గుళ్ళు అవుతున్నది, ఇల్లు గుళ్ళు అయ్యే పరిస్థితి ఉన్నది, వాళ్ళు అవసరం ఉన్నా లేకున్నా ఆపరేషన్లు చేస్తుర్రు అనేటటువంటి ఒక బాధతోని ప్రభుత్వ ఆసుపత్రులు మంచిగా చేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు ఏమైంది, ఉల్టా సిస్టమ్. ప్రభుత్వ ఆసుపత్రికి పోవాలంటే భయపడే పరిస్థితి వచ్చింది. దయచేసి ప్రభుత్వ ఆసుపత్రుల మీద శ్రద్ధ పెట్టాలని కూడా ముఖ్యమంత్రి గారిని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇక్కడ ఇంకో మాట మనం ఆలోచన చేయాలి. ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులను ఎవరు ప్రజలు నమ్మరే, తెలంగాణ ప్రజలు. ఏం చేసిర్రు కాంగ్రెస్ నాయకులు? ఢిల్లీ నుంచి సోనియా గాంధీని తీసుకొచ్చిర్రు, ప్రియాంక గాంధీని తీసుకొచ్చిర్రు, రాహుల్ గాంధీని తీసుకొచ్చిర్రు. వాళ్ళకు వచ్చిరాని తెలుగులో రెండు మూడు చిలక పలకలు పలికిర్రు. ఏమన్నారు? మీకు ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాం, ఖచ్చితంగా ఇస్తాం సోనియమ్మ, ఇగో ఇది నా గ్యారంటీ అని ఆరు గ్యారంటీలు సోనియమ్మ గారు ఇచ్చిర్రు. రేవంత్ రెడ్డి గారి ముఖం చూసి కాదు, సోనియా గాంధీ గారి ముఖం చూసి, రాహుల్ గాంధీ గారి ముఖం చూసి, ప్రియాంక గాంధీ గారి మొహం చూసి కొంత ఆడబిడ్డలు సరే ఇస్తా అంటాడు కదా, కేసీఆర్ సార్ రెండు వేలు ఆల్రెడీ ఇస్తున్నాడు, ఈయన నాలుగు వేలు ఇస్తా అంటుండు, ఈయన రెండు వేల ఐదు వందలు ఇస్తా అంటుండు అందరికీ ఆడపిల్లలకు అని చెప్పి సరే అవకాశం ఇద్దామని ప్రజలు అవకాశం ఇచ్చారు. కానీ ఇవాళ పరిస్థితి ఏమైంది? పద్నాలుగు నెలలు అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు ఎవరికి వస్తలేవు. అంటే ఎంత బాకీ పడ్డాడు రేవంత్ రెడ్డి గారు మనకు? ముప్పై ఐదు వేల పైచిలకు బాకీ పడ్డాడు, అంతేనా? ఒక్కొక్క ఆడబిడ్డకు ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం, మా ఆడబిడ్డలందరికీ కూడా ముప్పై ఐదు వేల రూపాయలు మీరు అకౌంట్లో వేయండి, నెల నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వండి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఇచ్చిన మాట తప్పితే ఏమవుతుందో తెలుసా? ఎంత ఘోరం అంటే నిన్న రాహుల్ గాంధీ నిన్న రాహుల్ గాంధీ వరంగల్ వద్దాం అనుకున్నారు, కానీ అదే వరంగల్లో వీళ్ళు రైతులకు మాట ఇచ్చిర్రు, మేము రుణమాఫీ చేస్తాం, మేము రైతు భరోసా ఇస్తాం, మీకు ఎరువుల టైంకి ఇస్తామని మా అన్నారు. ఇయ్యలే. కాబట్టి రాహుల్ గాంధీ గారు నిన్న వరంగల్ వచ్చే ధైర్యం లేకుండా పారిపోయిండు పాపం ఆయన. తెలంగాణ బిడ్డలతో పెట్టుకుంటే ఎట్లుంటుంది మరి? అది అసలే వరంగల్ గడ్డ, అక్కడ మంచి మంచి వాళ్ళనే మనం రానియలే, వాళ్ళ పప్పులు ఉడకనియలే. రాహుల్ గాంధీ గారు ఇవాళ హైదరాబాద్ వరంగల్ వద్దాం, తెలంగాణ వద్దాం అంటే ఇచ్చిన మాట ఇయ్యకుండా ఎక్కడన్నా తిరిగితే ఊకో, నువ్వు మంచి అవకాశం అదే ఇచ్చినటువంటి మాట తప్పితే అస్సలే ఊరుకోరు. నిన్న వరంగల్లో జరిగింది, ఇవాళ నేను చెప్తున్నా, మా ఆడబిడ్డలకు ఇచ్చినటువంటి మాటలు కనుక మీరు పూర్తి అయిపోతే రేపు తెలంగాణలో ఎక్కడికి కూడా రాలేని పరిస్థితి వస్తుంది ఈ గవర్నమెంట్కు. ఆ విషయం ఆలోచన చేసుకోవాలి. మనకు రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తామన్నారు, అది ఏమంటున్నాం. మీరు నెలకొక సిలిండర్ ఐదు వందలకి ఇస్తామంటున్నారు, అది ఏమంటున్నాం. రేషన్ కార్డులు ఇస్తామన్నారు, అది ఏమంటున్నాం. మేమేం కొత్త, మీరు చెప్పింది చెప్పినట్టుగా చెయ్యమని మాత్రమే అడుగుతా ఉన్నాం. ఇవాళ మనము ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పంపింది, మహిళా వ్యతిరేకులు మా మైకులు కట్ చేస్తురు. ఓకేనా, వినబడుతుందా? ఇవాళ తెలంగాణ వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల నుంచి ఇక్కడికి మా ఆడబిడ్డలు వచ్చిర్రు. శాంపుల్ మాత్రమే ఇది. మార్చి ఎనిమిది నాడు సినిమా అసలు ఉంటుంది. ఆ రోజు మహిళా శంఖారావం మనం చేయబోతా ఉన్నాం. బూటకపు మాటలు చెప్పి మహిళలతో ఓట్లేయించుకొని మహిళలకు పద్నాలుగు నెలలైన తర్వాత కూడా ఒక్క రివ్యూ మీటింగ్ పెట్టలేదు. అంటే ఎంత చిన్న చూపు ఉండాలి, ఆడపిల్లలు ఎందుకు అడుగుతారులే అని అనుకుంటున్నది ప్రభుత్వం. కానీ ఖచ్చితంగా అడుగుతాం. మార్చి ఎనిమిదో తారీఖు నాడు ఇంకా బలంగా అడుగుతాం, రాష్ట్ర వ్యాప్తంగా తరలి వచ్చి అడుగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మహిళలను మీరు అల్కగా తీసుకోకండి. మాకు ఇచ్చినటువంటి మాటల మీద గౌరవ ముఖ్యమంత్రి గారు తక్షణమే రివ్యూ మీటింగ్ పెట్టాలి. రేషన్ కార్డులు నిన్న పోర్టల్ ఓపెన్ అయిందన్నారు, మళ్ళా చూస్తే మళ్ళా బంద్ అయింది అంటారు, మళ్ళా ఓపెన్ అయింది అంటారు. అది నిరంతర ప్రక్రియగా జరిగేటట్టు దయచేసి చేయాలి. రెండవది, రెండు వందల యూనిట్ల కరెంటు ఐదు వందల మందికి ఒకరికి వస్తున్నది, అందరికి వస్తలేదు. వచ్చేటట్టుగా పేదవాళ్ళకు అందేటట్టుగా ప్రయత్నం చేయాలి. మీరు ఫ్రీ బస్ ఇచ్చిండ్రు, మిగతా అన్ని తుసుమనిపించారు. అట్లా కాకుండా ఫ్రీ బస్ ఇచ్చినప్పుడు కూడా మహిళలకు గౌరవం లేకుండా పోతున్నది, మర్యాద లేకుండా పోతున్నది. బస్సుల సంఖ్య దయచేసి పెంచండి. బస్ స్టాండ్ డ్రైవర్లను ఆపేటట్టుగా మీరు స్ట్రిక్ట్గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్లు ఇవ్వండి. ఆర్టీసీ కార్మికులు కూడా గోస పోసుకోకురి, వాళ్ళ కడుపు కొట్ట, వాళ్ళ జీతాలు టైంకి ఇన్రి, మా ఆడబిడ్డలకు కరెక్ట్గా సేవ చేసేటట్టుగా వాళ్ళని ప్రయత్నం చేయండి. బస్సుల సంఖ్య పెంచమని కూడా చేస్తా ఉన్నాను. మరి ఇవన్నిటి కార్యాచరణతోని ఖచ్చితంగా మార్చి ఎనిమిది నాడు జరిగేటటువంటి ఇందిరా పార్క్లో జరుగుతుంది మహిళా శంఖారావం, తెలంగాణ జాగృతి తరఫున జరుగుతుంది. దానికి పెద్ద ఎత్తున మనందరం కూడా హాజరై ఈ గవర్నమెంట్కి మహిళా శక్తి ఏందో చూపిద్దాము. మహిళలకు ఇచ్చినటువంటి మాటలన్నీ కూడా ఇచ్చే విధంగా పోరాటం చేద్దాము. బీడీ కార్మికులు వచ్చిండ్రు, వాళ్ళకి ఇదివరకు మనం రెండు వేలు ఇచ్చినాం, నాలుగు వేలు ఇస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఆ నాలుగు వేలు కూడా తక్షణమే ఇవ్వాలని కూడా మేము డిమాండ్ చేస్తూ, మరి అనేకమైనటువంటి మహిళా సమస్యల పట్ల కూడా ఇంకా పెద్ద ఎత్తున మాట్లాడడానికి మార్చి ఎనిమిది మీటింగ్కి తరలి రావాలని తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు పోస్టర్ ఇనాగ్రేట్ చేసుకుంటాము. సో మీరంతా ఎక్కడోళ్ళక్కడ దయచేసి కూర్చోండి. పోస్టర్ ఇనాగ్రేషన్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం జిల్లాల వారీగా కలుసుకుందాం. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి. Thank you.